హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. 2 డేస్ అయింది కదా వీడియో పెట్టక, ఈరోజైతే వీడియో పెడుతున్నాను. చాలా మంచిగా సపోర్ట్ చేస్తారు అని అనుకుంటున్నాను ఈ వీడియో కూడా. అయ్యో ఏందిరా కిట్టు, ఇన్ని వేషాలు ఇన్ని అబద్ధాలు చెప్పుకుంటూ వస్తున్నావు చెప్పు. ఫ్రెండ్స్, నిజానికి మనం చెప్పుకోవాలంటే అక్కడ వాళ్ళ అన్నయ్య ఫ్రాంక్ చేశాడన్నది వాడికి కూడా తెలుసు. వాడికి తెలిసి ఆ ఫ్రాంక్ అనేది చేశాడు అక్కడ. మరి ఆ అమ్మాయికి తెలుసో తెలియదో మనకు తెలియదు, కానీ తనైతే నిజంగానే ఏడ్చేసింది. చేతి మీద కట్టు కట్టుకొని వచ్చాడు కదా, ఆ కట్టు మీద గ్రీన్ కలర్లో రంగు అనేది ఉన్నది. అప్పుడే క్లియర్గా అర్థమైపోతుంది కదరా కిట్టు, ఎందుకురా నువ్వు అబద్ధాలు చెప్తున్నావు, లేనిపోని డ్రామాలు భలే వేసావురా. ఏంటి మమ్మల్ని ఫూల్ చేద్దామనుకున్నావా, లేకపోతే ఆ అమ్మాయిని ఫూల్ చేద్దామనుకున్నావా, ఎవరిని చేద్దాము అనుకున్నావు ఇంతకీ చెప్పు. వాళ్ళ అన్నయ్య యాక్టింగ్ చేస్తున్నాడు, ఫూల్ చేద్దాము అనుకున్నాడు అని అంట. అది వాడికి తెలియదంట. కట్టు కట్టుకొని వచ్చినప్పుడు చేతి మీద బ్లడ్ అనేది కనిపిస్తుంది, బట్టల మీద కూడా బ్లడ్ అనేది పడుతుంది కదా తలకు దెబ్బ తగిలినప్పుడు. ఆ మాత్రం కూడా అర్థం చేసుకోలేకపోయావా? లాస్ట్కి అందరూ నిన్ను తిడతారు, మళ్ళీ నాటకాలు మొదలుపెట్టారు అని ఆ వీడియో మీద ఇంకా ఏమైనా అంటారేమో అనేసి లాస్ట్కి డ్రామా చేస్తున్నాను, ఏ మీరు యాక్టింగ్ చేస్తే నేను యాక్టింగ్ చేయలేనా అని ఒక చిన్న మాట అయితే మాట్లాడేసిండు. ఏంటి ఆకలైతుంది అని అన్నావు మధ్యలో, ఆకలైతుంది అని అంటే వాళ్ళు గుర్తుపడతారో లేదో అనేసి ఆ మాట చెప్పావా బారానా? అయినా ఏంటి ఎక్కడికో పోయాను అని చెప్పావు కదా, అంటే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళావని అందరికీ తెలుసు. అంటే కిట్టుకు చెప్పి నువ్వు బయటికి వెళ్ళావు, ఇలా యాక్టింగ్ చేద్దాము అనేసి నువ్వైతే చెప్పావు కదా. మరి నిజానికి ఒక మాట అనుకోవాలంటే నువ్వు బయటికి వెళ్ళావు సరే, బాగానే ఉంది ఎవరికి చెప్పకుండా. మళ్ళీ ఏంటిరా తెల్లారే మీ అన్నయ్య కనిపించట్లేదు నేను దొలాడాలి అనుకుంటా వీడియో పెడతావేమో అనుకుంటే నీ మ్యారేజ్ వీడియో పెట్టావేంటి ఓల్డ్ది? అంటే మళ్ళీ సింపతి గెయిన్ చేసుకుంటున్నావా? ఒక్క వీడియోని రెండుసార్లు పెట్టకూడదు అని అంటారు కదా, మరి నువ్వేంటి మళ్ళీ రిపీట్ చేసి పెట్టావు? అయినా నిన్న నీది మ్యారేజ్ డే కూడా కాదు కదా, మరి ఎందుకు పెట్టావు మళ్ళీ వీడియో? అందరికీ తెలియాలనా? అప్పుడు ఆ అమ్మాయి ఎంత బొగ్గుగా ఉందో ఇప్పుడు ఎంత తెల్లగా అయిందో అని అందరికీ తెలియాలనా, లేకపోతే నేను ఎంత బాగా చూసుకుంటున్నానో ఈ అమ్మాయినని చెప్పడానికా? నువ్వు ఆ వీడియో ఎందుకు అప్లోడ్ చేసావు రీ అప్లోడు? ఒకటికి రెండు ఛానళ్ళు పెట్టుకున్నావు సరిపోదా? అందులో పెడుతున్నావు, ఇందులో పెడుతున్నావు, దేంట్లో అయినా డ్రామాలు ఆడుకుంటూనే వీడియోలు తీసి పెడుతూనే ఉన్నావు కదా ఛానల్ని. ఇంకా ఏంటి డబ్బులు సరిపోవట్లేదా? వచ్చిన డబ్బు రెండు ఛానళ్ళ మీద సంపాదిస్తూనే ఉన్నావు కదా డబ్బులు, మళ్ళీ ఇప్పుడెందుకు కొత్త నాటకాలు వేస్తున్నావు? నువ్వు వేసే నాటకాలు సరిపోక అందులో ఈ బారానా కూడా కొత్తగా తయారయ్యాడు మళ్ళీ.
అయినా ఆ చిన్నపిల్లలు అక్కడ మొత్తుకుంటూనే ఉన్నారు. నువ్వు చీటికి మాటికి ఏందిరా అలా తిడుతూనే ఉన్నావు? ఆ పిల్లలు కూడా నిన్ను గద్దాయిస్తున్నారు. ఆ మాత్రం నీకు అర్థం కావట్లేదా? అర్థం కానట్టుగానే ఎందుకు ఉన్నావు? మాకు వీడియో స్టార్టింగ్లోనే అర్థమైపోయిందిరా ఇదేదో దొంగ నాటకాలు వేషాలు వేస్తున్నారని. ఎవరికైనా దెబ్బలు తగిలితే ఒంటి మీద మొత్తం రక్తం పడుతుంది. అలాగే చేతులకు కట్టు కట్టించినప్పుడు కూడా బ్యాండేజ్ పైన రక్తం అనేది కనిపిస్తూ ఉంటుంది. కానీ అక్కడ గ్రీన్ కలర్లో ఉంది, అంత మాత్రం అర్థం కాలేదంటావా? వీడియో లాస్ట్ వరకు చూసిన తర్వాత లాస్ట్కి చెప్తావా ఫ్రాంక్ చేస్తున్నానని? అదేదో టమాటా సాస్ పోసుకొని రాకపోయావా? నిజంగా అందరూ నమ్మేవాళ్ళు కదా, మిలియన్స్లో వ్యూస్ వచ్చేదే కదా నీకు. చిన్న పొరపాటు చేసావు కదా బారానా. వాళ్ళన్నయ్య ఎవరికీ చెప్పకుండా బయటికి వెళ్ళాడంట. అసలే మతిస్థిమితం అనేది మంచిగా లేదంట. మరి మతిస్థిమితం మంచిగా లేనప్పుడు కెమెరా ఎట్లా పట్టుకొని వీడియో తీశాడు? మరి ఫ్రాంక్ ఎలా చేశాడు? మతిస్థిమితం బాగా లేనప్పుడు పిచ్చిగా మెంటల్గా ఉన్నవాళ్ళు కంట్రోల్కి వచ్చిన తర్వాత ఓహో మాకు అర్థమైపోయిందిలే, పిచ్చి పట్టిన వాళ్ళు, మైండ్ దొబ్బిన వాళ్ళు ఇలా హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకొని వచ్చిన తర్వాత ఫోన్ పట్టుకొని వీడియో షూట్ చేయాలని మాకు తెలియదు. అలాగే ఫ్రాంక్ వీడియోలు చేయాలని మాకైతే తెలియదు. అయినా ఫ్రాంక్ వీడియోలు చేసినప్పుడు ఒకటి వెనక ముందు ఆలోచించుకోవాలి కదా, జనాలు నన్ను రిసీవ్ ఎలా చేసుకుంటారో అనుకోవచ్చుగా. అంటే నిన్న మొన్న నీకు మెంటల్ కండిషన్ సరిగ్గా లేదు, ఆ ట్రీట్మెంట్ తీసుకొని ఇంటికి వచ్చిన తర్వాత నేను ఏ వీడియో పెట్టినా కానీ జనాలు పిచ్చిగా గుడ్డిగా నమ్ముతారనేసి అదొక్క మాటతోనైతే నువ్వు వీడియో పెట్టావని మాకైతే క్లియర్గా అర్థమైపోయింది. అంతే కదా? నీ ఉద్దేశం ఎంతసేపు జనాలని పిచ్చోళ్ళని చేయాలని నువ్వు ఆలోచిస్తున్నావు. మా అన్నయ్యని కారుతో గుద్ది చంపాలి అనుకున్నారు, మా అన్నయ్యని చంపేస్తున్నారు, మా అన్నయ్యని కాపాడండి, మాకు రక్షణ ఎవరు అని భలేగా మాట్లాడుతున్నావురా. ఈ ఫ్రాంక్ అని మీకు ముందుగానే తెలుసురా, తెలుసు కాబట్టికే ఇలా ఆడావు నువ్వు ఆటలనేది. నాటకాలు ఆడుతున్నావు, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. అయినా ఆ అమ్మాయి ఏం చేసిందిరా మధ్యలో? ఆ అమ్మాయిని ఎందుకురా అదే పనిగా తిడుతున్నావు? నీకు తిట్టకుండా అబద్ధాల వీడియోలు చేయకుండా నీకు వీడియోలు చేయడం అనేది రాదా? ఎంతసేపు ఆ పిల్లల్ని ఎత్తుకోవడం, లేదంటే ఆ అమ్మాయిని తిట్టడం, లేదంటే మీ అన్నయ్యకి ఏదో అయిపోయింది, మీ అన్నయ్య చావు బతుకులో ఉన్నాడు, మా అన్నయ్యని చంపేస్తున్నారు, కారుతో గుద్దేశారు అని ఇవన్నీ ఎట్లా మాట్లాడుతున్నావురా? బారానా భలే యాక్టింగ్ చేసావురా బారానా నువ్వు. అసలు 100కి 100 ఇస్తారా బారానా నీకు. అయినా ఏంటిరా లాస్ట్లో ఎందుకు చెప్పాలనిపించిందిరా? జనాలు ఇంకా పిచ్చిగా నమ్మి నన్ను తిడతారు, ఇంకా వీడియోల మీద వీడియోలు చేసి చండాలంగా మాట్లాడతారు, గలీజ్గా తిడతారు అనేసి నువ్వు చెప్పేశావా లాస్ట్కి?
అంతే అట్టుంది. ఈ బారానా ఒక ముదిరిపోయిన బెండకాయ. ఈ బారానాకి ఆల్రెడీ పెళ్ళి అయిపోయిందంట, పిల్లలు ఉన్నారంట. ఎందుకురా బారానా ఇలాంటి ఫ్రాంక్ వీడియోలు చేసే బదులు నీ భార్య పిల్లల దగ్గరికి వెళ్ళి చక్కగా యూట్యూబ్ ఛానల్ అనేది ఓపెన్ చేసుకొని అందులో మంచి మంచి వీడియోస్ అనేది పెట్టొచ్చు కదా, నీ వ్లాగ్స్ రూపంలో పెట్టొచ్చు కదా, అవి కూడా చూస్తారు కదా, నిన్ను బాగా ఎంకరేజ్ చేస్తారు కదా. నువ్వు వీడి దగ్గర ఉండి ఫ్రాంక్ వీడియోలు చేయడము, అబద్ధాల వీడియోలు చేయడము, మెంటల్ కండిషన్ బాగోలేదని, ఎవరో వచ్చి మమ్మల్ని కారుతో గుద్దేసిర్రని, మా అన్నయ్యని చంపాలి అని, ఇవన్నీ అబద్ధాల వీడియోలు ఎందుకు తీస్తున్నావురా? ఈరోజు నువ్వు అబద్ధపు వీడియో తీసావు, అది రేపు నిజమైతే అప్పుడు ఏం చేస్తావురా? నిన్నే నమ్ముకున్న ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కదా, ఆ పిల్లల పరిస్థితి ఏంటి? నీ భార్య అంటే ఎలాగో కష్టం చేసుకొని బతుకుతుంది. బారానా, ఇప్పటి వరకు నీ భార్య నీ సపోర్ట్ తీసుకోకుండా నీ పిల్లల్ని బాగా చదివి పెంచి పోషిస్తుంది. మరి తర్వాత భవిష్యత్ ఏంటిరా? వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయాలనే ఉద్దేశం ఉండదా? అప్పుడైనా కనీసం నువ్వు ఉండాలి కదా. మరి ఇప్పుడు ఎందుకు లేనిపోని అబద్ధాలన్నీ చెప్పుకుంటూ వస్తున్నావు? ఇలాంటి అబద్ధాలు చెప్పుకుంటూ వస్తే నిజంగా రోడ్డు మీద ఎప్పుడైనా నువ్వు వెళ్ళినప్పుడు పొరపాటున వచ్చి నీకు కారు గుద్దుకుందనుకో, అప్పుడు నీ పరిస్థితి ఏంటి? అంటే నిజంగానే నువ్వు యాక్సిడెంట్ కావాలని కోరుకుంటున్నావా? అలా నేను యాక్టింగ్ చెయ్యాలి అనుకుంటున్నావా? నిజంగా ఆ కిట్టుగాడైతే నిన్ను వాడైతే నిజంగా ఎదురు చూస్తున్నాడురా నీకు యాక్సిడెంట్ కావాలని, నిన్ను తీసుకొచ్చి మంచంలో పండబెట్టాలి, మంచం మీద పడుకోబెట్టి వీడియోల మీద వీడియోలు చేయాలి, కొత్త కొత్త కంటెంట్ క్రియేట్ చేసుకోవాలని వాడైతే బాగా ఎదురు చూస్తున్నాడురా. మరి నువ్వు కూడా బాగానే సపోర్ట్ చేస్తున్నావు కదా యాక్సిడెంట్ అయిన వీడియోలు, పిచ్చి పట్టినట్టు, మెంటల్ లేచినట్టు, ఇల్లు వేరే వాళ్ళు లాక్కున్నట్టు. అవును, ఇంతకు ఇల్లు ఏమైందిరా? ఇల్లు వచ్చిందా మీ చెయ్యికి? అయినా ఆమె ప్రెగ్నెంట్ ఎటుపోయింది? అసలే ముగ్గురు ఉన్నారన్నారు, డబల్ ధమాకా అని చెప్పారు. మరి ఏంటి పొట్ట కనిపించట్లేదు? ఆ అమ్మాయి కడుపుతో ఉన్నది అని చెప్పారు కదా, మరి అట్లాంటప్పుడు ఆ అమ్మాయి మరి ఎలా చేసావురా ఫ్రాంక్ వీడియోలు? ఒకవేళ ఆ అమ్మాయికి బీపీ పెరిగి లేకపోతే బీపీ డౌన్ అయ్యి ఇంకా ఏమైనా జరిగితే అప్పుడేంటి ప్రాబ్లం? ఎవరికి? ఆ అమ్మాయికే కదా నష్టం, మీకేం కాదు. మీరు పైకి చూసుకుంటూ హాయిగా ప్రశాంతంగా నవ్వుకుంటూ దున్నపోతులు తిన్నట్టు కంచాల మీద కంచాలు తినుకుంటూ ఉంటారు. మరి ఆ పిల్ల పరిస్థితి ఏంటి? అంటే ఆ అమ్మాయికి చెప్పకుండా ఫ్రాంక్ చేశారా, లేకుంటే ఆమెకు తెలిసే మీరు ఫ్రాంక్ చేశారా? ఇలాంటి చేసేటప్పుడు మీరు ముగ్గురు అనుకోనే చేస్తారులే, అనుకోకుండా ఎందుకు చేస్తారు? మరి అనుకోని చేస్తే ఆ అమ్మాయి ఎందుకు అంతలా ఏడుస్తుంది? నిజంగానే ఏడుస్తుంది అక్కడ. దేనికి ఏడుస్తుంది? నీకు యాక్సిడెంట్ కాలేదని ఏడుస్తుందా, యాక్సిడెంట్ అయ్యిందని ఏడుస్తుందా, లేకపోతే ఫ్రాంక్ చేశారని ఏడుస్తుందా? ఏమో మాకైతే ఏమీ అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. మీకేమైనా అర్థమైతే కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి మరి.